హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks two point O channel. మనకైతే ఓఈఎస్లో O news seven seventeen sorry O news seventeen అనేది వచ్చింది. అందులో మన సీఈఓ గారు ఏం చెప్పారు, మనకి ఏం క్లారిటీ ఇచ్చారనేది మనం ఇందులో మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నేను చెప్తున్న గతం నుంచి చెప్తున్నాను కదా, మీకు ఫ్రీగా ఎటువంటి పెట్టుబడి లేకుండా మనీ ఎర్నింగ్ చేసుకునే కాన్సెప్ట్ల గురించి కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లో కూడా యూట్యూబ్ లింక్స్ అలాగే వాట్సాప్ లింక్ ఇచ్చాను, చూడండి. ఓకేనండి, మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకో క్లారిటీ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. కొన్నిసార్లు మనకి ఇష్టం లేని వ్యక్తులు కూడా మనకి ఇష్టం అయ్యేలాగా కొన్ని విషయాలు చేస్తారు. అంటే ఆ రకంగా వాళ్ళు పోర్ట్రేట్ చేస్తారు, మనమేమో మళ్ళీ తప్పకుండా అది వాళ్ళ వెనకాల వెళ్ళాల్సి ఉంటుంది. కొన్నిసార్లు అవకాశం కుదరనప్పుడు, మనకి వేరే ఆప్షన్ లేనప్పుడు తప్పదు. అది ఎందుకంటున్నానో మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది, ఓకేనా? కాబట్టి లింకులు అనేవి ఎలా వస్తాయి ఏంటనేది మనకి ఇప్పుడు ఆయన చెప్పారు, ఒక థియరీ ప్రకారం వేస్తారు, దాన్ని బట్టి మనం చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు అందరికీ లింక్స్ వచ్చే ఛాన్స్ లేదు. అరవై మందికి అన్నారు, అరవై మంది ద్వారానే నేనైనా వెళ్ళాలి, నేను వచ్చిన తర్వాతే ఇప్పుడు మీలో ఎవరికైనా ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట, ఓకేనా? అది కూడా పది మందికి, ఒక మనిషికి వస్తే పది మందికి మాత్రమే షేర్ అవుతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి అది ఎంతవరకు నిజమో చూడాల్సి ఉంటుంది. ఇవన్నీ అఫీషియల్ కాదండి, అన్అఫీషియల్గా చెప్పారు. ఇవన్నీ అఫీషియల్గా అరవై మందికి వస్తాయని మాత్రమే మనకు తెలుసు, ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్దాం, దాని తర్వాత మిగతాది చూసుకుందాం. ఓకే, మనం అందరం కలిసి ముందుకు సాగడానికి ఎగురుదాం, అంటే మనందరం ముందుకు సాగడానికి గాలిలోకి విమానంలో ఎగిరిపోదాం అన్నట్టుగా ముందైన క్యాప్షన్ పెట్టారన్నమాట. అలాగే ఆన్ ప్యాస్కు సంబంధించి ఎప్పటికీ కూడా ఆన్ ప్యాస్కు సంబంధించి ఇప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాము, ఆన్ ప్యాస్ అనేది ఎటు పోలేదు. కానీ గతంలో చెప్పినట్లుగా అది మన పెద్ద బోల్డ్ అందమైన ఉమ్మడి కలను సాధించే ప్రక్రియకి ఆ ప్రదేశంలోకి అది తీసుకెళ్లేంత కెపాసిటీ అనేది దానికి లేదు. కాబట్టి ప్రజెంట్ మనకి ఆన్ ప్యాస్ అనేది రన్నింగ్లో లేదు అని చెప్పారన్నమాట. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ అని చెప్పిన పాయింట్ ఏంటంటే, నేను మళ్ళీ మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆన్ ప్యాస్ అయితే ఎటు పోలేదు. అలానే ప్రజెంట్ మన అందరి కళ ఏదైతే ఉందో ఆ కళని సాధించడానికి అది చేరుకునేంత స్తోమత దానికి లేదు, కాబట్టి దాన్ని పక్కన పెట్టామన్నట్టుగా ఆయన చెప్తున్నాడు. అలాగే సెలక్షన్ ప్రొసీజర్ అంటే ప్రజెంట్ సెలక్షన్ ప్రొసీజర్ గురించి కూడా ఆయన మాట్లాడనమాట. విక్టరీ విత్ యాష్ కోసం ప్రస్తుత ప్రయారిటీ ప్లేస్మెంట్ సెలక్షన్ గురించి చాలా రకాలుగా బయట మాటలు జరుగుతున్నాయి. అవన్నీ కూడా కేవలం ఊహాగానాలు మాత్రమే. అంటే ప్రయారిటీ ప్లేస్మెంట్ పలానా వాళ్ళకి వస్తుంది, పలానా వాళ్ళకి వస్తుంది, అలా వస్తుంది, ఇలా వస్తుంది అని చెప్పి కొన్ని మాటలు అనేవి బయట జరుగుతున్నాయి. కానీ అవన్నీ కూడా కేవలము ఊహాగానాలు మాత్రమే. దయచేసి మేము చేసేదాన్ని మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు, అంటే మేము ఏం చేస్తాం అనేది మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు. నిజానికి ఇది ఇప్పుడే ప్రారంభమైంది, అంటే నిజానికి ఇప్పుడు ఏదైతే సెలక్షన్ ప్రోగ్రామ్ ఉందో ఇది ఇప్పుడే మీకు ప్రారంభమైంది అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. ఇది ఒక విమానం ఎక్కడం లాంటిది.
అనుకోండి, అంటే ఇది ఒక విమానం ఎక్కడం లాంటిది అనుకోండి. కొన్ని కారణాల చేత ప్యాసింజర్లని అందరినీ కూడా ఒకేసారి ముందు పంపించడం జరుగుద్ది. అలా అని కొంతమందిని ముందు పంపిస్తారు, కొంతమంది వెనక. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే క్యూలో క్యూలో మనం వెళ్తాం కదా, క్యూలో వెళ్ళినప్పుడు కొంతమంది ముందు వస్తారు. నేనే ముందుకు వెళ్ళాలి, నేనే ముందు సీట్లో కూర్చోవాలని కాకుండా ఎవరినైనా సరే క్యూలో పంపించినప్పుడు ఖచ్చితంగా అందరూ కూడా ఫ్లైట్ లోపలికి వెళ్తారు. ఖచ్చితంగా మీరు ఏదైతే సీట్ సెలెక్షన్ చేసుకున్నారో ఆ సీట్ మీకే ఉంటుంది, అంతే కదండి. సీట్ అనేది మనం ఏదైతే బై చేసామో ఆ సీట్ అనేది మనకే ఉంటుంది. కానీ అంటే ఒకసారి మనం ముందు ఎక్కుతాం, కొన్నిసార్లు వెనకాల ఎక్కుతాం, అంతే. అంతకు మించి అయితే ఏమీ ఉండదు అన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. కాబట్టి మనమందరం ఒకే ప్యాసింజర్లాగా కలిసి వెళ్తున్నాం, ఒకే ప్యాసింజర్ లాగా ఒకే ఫ్లైట్లో అయితే మనం కలిసి వెళ్తున్నాం. కాబట్టి ఒక సరైన అలాగే విజయవంతమైన ప్రయాణం కోసం కొంతమందిని ముందుగా మేము కూర్చోబెడుతున్నాం. అంటే ఒక సరైన ముఖ్యమైన ప్రయాణం ఉంది కాబట్టి కొంతమందిని మీకన్నా ముందు మేము కూర్చోబెడుతున్నాం అంతే అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. కానీ ఖచ్చితంగా వెళ్ళాలి అనుకునే ప్రతి ఒక్కరికి కూడా అక్కడ స్థలం ఉంటుంది. అంటే ఎవరైతే కొత్త బిజినెస్లోకి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా స్థలం ఉంటుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు అన్నమాట. గతంలో సమస్యలు లేదా ఇబ్బందులు కలిగించిన కొంతమందికి మాత్రం ఖచ్చితంగా కొత్త దాంట్లోకి ఆహ్వానం ఉండదు, అంటే ఎంట్రీ అనేది ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళకి తప్ప మ్యాక్సిమం మిగతా వాళ్ళందరికీ కూడా కొత్త దాంట్లోకి మేము ఆహ్వానిస్తాము అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ మెసేజ్ మీరు చదివే సమయానికి విక్టరీ విత్ యాష్లో ప్లాట్ఫామ్లో మొదటి సభ్యులు ఆల్రెడీ స్వాగతించి ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. అంటే ఆల్రెడీ ఈ మెసేజ్ చదివినప్పుడు ఒకరికి ఆల్రెడీ మన యాష్ సార్ లింక్ పంపించారండి మొదటి సభ్యులు. మరి ఆ మొదటి సభ్యులు ఎవరనేది మనకు రాయలేదు, కానీ అక్కడ పాపప్లో మాత్రం thanks Suji అని మాత్రం ఒకటి ఉంది. మరి ఆవిడకే పంపించారా లేకపోతే వేరే వాళ్ళకి పంపించారా అనేది తెలియదు, ఓకేనా. కాబట్టి ఈ మెసేజ్ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ మెసేజ్ చదివినప్పటికీ ఆల్రెడీ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో మొదటి సభ్యులకి స్వాగతించడానికి సిద్ధంగా ఉన్నారని మీరు అర్థం చేసుకోండి. అంటే ఆల్రెడీ పంపించడానికి సిద్ధంగా ఉన్నారని అర్థం చేసుకోండి అని చెప్పారన్నమాట. అలాగే స్టార్టింగ్లో కొన్ని విషయాలు సరైన సరైన విధంగా రాకపోయినా నెక్స్ట్ మెంబర్షిప్ని చేరుకోవడానికి మనం అంతా కూడా ప్రారంభిస్తాం. కాబట్టి అంతా కూడా ఒక పర్టికులర్గా జరుగుతుంది అన్నట్టుగా చెప్పారు. ఈ కొత్త వ్యవస్థను ఇష్టపూర్వకంగా అలాగే మీ కోఆపరేషన్, మీ సహకారం, మీ మనస్ఫూర్తిగా ఇందులోకి రావాలనుకునే వారందరికీ కూడా ఖచ్చితంగా ప్లేస్ మరియు అవకాశం ఉంటుంది. గతంలో జరిగిన విషయాలన్నీ వదిలేసి మనం ప్రస్తుత వాగ్దానం అంతా కూడా కలిసి మనం ప్రయాణిద్దాము. అలాగే సిద్ధమవుతున్నాము, వేచి ఉండండి, మన ఉమ్మడి కల కోసం మనం ఎగురుదాం ఫ్లైట్లో అన్నట్టుగా చెప్పారు. ఓకేనండి, మీకు క్లారిటీగా క్లియర్గా రెండు ముక్కల్లో చెప్పాలంటే బయట జరుగుతున్న హడావిళ్ళన్నీ కూడా మాకు సంబంధం లేదు. బయట జరుగుతున్న ఈ ఎవరిని సెలెక్ట్ చేస్తారు, మమ్మల్ని సెలెక్ట్ చేస్తారు లేదా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారని హడావిళ్ళు జరుగుతున్నాయి కదా, ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. కానీ మేము చేయాలనుకుంటుంది ఆల్రెడీ మీకు ఇప్పుడు మెసేజ్ చదివే టైంకి మేము ప్రయారిటీ ప్లేస్మెంట్లో మొదటి వ్యక్తికి పంపించబోతున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అవుతుందంట, ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా ఆయన చెప్పాడు. కాబట్టి ఎవరికి వస్తుంది, ముందు ఎవరికి వస్తుంది, అరవై మందిలో ముందు ఎవరు ఉంటారనేది చూడాలి. మన తెలుగు రాష్ట్రాల నుంచి మనం అనుకున్న విధంగా ఒకరిద్దరు అనుకున్నాం, ఒకరికి వచ్చే ఛాన్స్ ఉంది. మనకి వేరే ఆప్షన్ లేదు కాబట్టి నేను కూడా వాళ్ళ కింద జాయిన్ అవ్వాలి. ఎందుకంటే కంపెనీ మీ అందరికి ఆప్షన్ ఇచ్చింది అనుకోండి, నేను హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని. కానీ ఇక్కడ అలా లేదు కదా, కంపెనీ కొంతమందికి ఆప్షన్ ఇచ్చింది. ఆ ఆప్షన్ ద్వారా ఇప్పుడు నాకు వచ్చిందనుకోండి, నేను కొంతమందికి షేర్ చేయాలి, మీకు వచ్చిందనుకోండి మీరు కొంతమందికి షేర్ చేయాలి. ఈ రకంగానే ఉంటుంది తప్ప ఒకేసారి అందరికీ కూడా లింక్స్ వచ్చే అవకాశం ఉండదు. ఇదంతా కూడా కొద్దిగా టైం బై టైం జరుగుద్ది అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ పేమెంట్లకు సంబంధించిన విషయాలు అయితే కంపెనీ చెప్పలేదండి. ఎవరైనా చెప్తే దయచేసి నమ్మద్దు. కాబట్టి మనం అందరం కూడా ఫ్లైట్లో వెళ్ళడం ముఖ్యం. అంటే విక్టరీ విత్ యాష్ అనేది ఒక ఫ్లైట్ అనుకోండి. అంతకుముందు మనకి టూ వీలర్ చెప్పారు, ఫోర్ వీలర్ చెప్పారు, అంటే బైక్ చెప్పారు, కారు చెప్పారు, పడవ చెప్పారు. ఇప్పుడు ఏకంగా ఫ్లైట్కి వచ్చారన్నమాట మన యాష్ సార్. మొత్తం అన్ని వాహనాలు వాడేశారని మనం ఇక్కడ అనుకోవాలి. కాబట్టి మనం ఫ్లైట్లో వెళ్ళడం ముఖ్యం. వెళ్ళడం ముఖ్యం కాబట్టి మనం క్యూ లైన్లో, అంటే మనం నించున్న లైన్లో మనం ముందున్న వెనకాలన్న మనం ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాం కాబట్టి లోపలికి వెళ్ళి కూర్చోడానికి మన ప్లేస్ మనకు ఉంటుంది. ఓకేనా? ఆ విధంగానే ఇప్పుడు మనం సర్వేలో పాల్గొన్నాం కాబట్టి ఆరు లక్షల మందికి ఖచ్చితంగా ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. కానీ ఎవరి ద్వారా ఉంటుంది అనేది తెలీదు. అంటే నాకు వస్తే మీకు పంపించాలి, మీకు వస్తే నాకు పంపించాలి. ఈ రకంగానే మనకంతా కూడా స్టెప్ బై స్టెప్ జరుగుద్ది అన్నమాట. ఓకేనండి. కాబట్టి ఎవరు ముందెళ్ళారనేది కాదు, అందరికీ కూడా ఖచ్చితంగా సీటు ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే గతంలో ఇబ్బందులు గురి చేసిన వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఫ్లైట్లో అయితే సీట్ ఉంటుంది అన్నట్టు, అంటే కొత్త మన విక్టరీ విత్ యాష్లో అయితే సీట్ ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఇది మనకి ఇంకా ఆగే సమయం కాదు, మనం ఎగరబోతున్నాం మన అందరి ఉమ్మడి కళ్ళని సాధించడానికి అన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ నేను చాలాసార్లు చెప్తున్నాను కదండి, ఈ విక్టరీ విత్ యాష్ అనేది ఏమి మన కొత్త బిజినెస్ అయితే కాదు. ఓకేనా? ఇది మనకి ముందు స్టార్టింగ్ స్టేజ్లో ఒక హోల్డింగ్ ట్యాంకు. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మనం గుడికి దర్శనానికి వెళ్ళేటప్పుడు అందరినీ కూడా కొన్ని బ్లాక్స్లో ఉంచుతారు కదా, అంటే first block, second block, third block, ఇలా బ్లాక్స్లో ఎలా అయితే ఉంచి ఒకళ్ళ తర్వాత ఒకరిని ముందుకు పంపిస్తారో ఈ విధంగానే ఈ విక్టరీ విత్ యాష్ అనేది కూడా ఒక హోల్డింగ్ ట్యాంకు, ఒక బ్లాక్ లాంటిది. మనందరం కూడా ప్రజెంట్ ఆ బ్లాక్లో ఉన్నాము. ఎవరికైతే ముందు టికెట్లు వస్తాయో, అంటే ఎవరికైతే ముందు ఆ ఇన్విటేషన్ వస్తుందో వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు ముందుకు వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళని పం వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని పంపిస్తారు. ఈ రకంగా స్టెప్ బై స్టెప్ ఒకళ్ళ తర్వాత ఒకరు వెళ్తూ ఉంటారు అన్నమాట. ఓకేనా? ఈ రకంగానే ఇదంతా జరుగుద్ది. అంతేగాని ఒకేసారి అందరికీ వచ్చే అవకాశాలు అయితే లేవు. చెప్తున్నాను కదండి, చాలామంది నాకు రావాలని కోరుకున్నా సరే మనం ఎంత మంచి చేసినా కంపెనీకి మనకు చెడు చేసినట్టే పైకి పంపించారు కాబట్టి నిజంగా చెడు చేసే వాళ్ళకైనా లింక్ వస్తుంది కానీ నాకు రాదు. అది మీరు గమనించాలి. లింక్ వచ్చిన వ్యక్తి ఎవరని చూసిన తర్వాత మీరు అవాక్కవుతారా, నిజంగా ఈ వ్యక్తికి కూడా వచ్చిందా లింక్, ఎంతకాలం ఎటుపోయాడు, ఎక్కడికి పోయాడు అని మీకు డౌట్లు వస్తాయి. అలాంటి వాళ్ళకి కూడా లింక్స్ వస్తాయి. ఇప్పుడు అవసరం వాళ్ళది, అవకాశం అవకాశం వాళ్ళది, అవసరం మనది, అంతే కదా. ఎందుకంటే మనకు తప్పదు, ఏదో లింక్ కింద జాయిన్ అవ్వాలి కాబట్టి ఎవరిదో ఒక లింక్ తీసుకొని నేను జాయిన్ అవ్వాలి. అలాగే మీరైనా అంతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇది మాట. ఓకేనా? కాబట్టి ఏం జరిగినా సరే మన మంచిగా అనుకుని మనం ముందుకు వెళ్ళడం తప్ప ఇక్కడ కొత్తగా చేసేది ఏం లేదు. నేను మొదటి నుంచి చెప్తుంది ఒకటే, మన పని మనం చేసుకుంటూ కంపెనీ నుంచి ఫ్రీగానే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి చేసుకుందాం. పేమెంట్లు పెట్టే పొజిషన్ వచ్చినప్పుడు మాత్రం మనం ఆగుదాం, దాన్ని బట్టి ఆలోచిద్దాం. పేమెంట్లు పెట్టాలనిపిస్తే, పెట్టకూడదు అంటే ఏ ప్రాబ్లం కూడా లేదు. ఓకేనా? కాబట్టి మనం అంతా ఇప్పుడు నేర్చుకున్నాం, నేర్చుకునే స్టేజ్లో మాత్రమే ఉన్నాము. ఆ నేర్చుకునే దాంట్లో మనకి ఎటువంటి లాభాలు ఉంటాయి, కొత్త బిజినెస్లో అసలు ఎటువంటి ప్రోడక్ట్స్ ఉంటాయి, వాటి ప్రైజెస్ ఎంత, ఏ రకంగా మార్కెటింగ్లోకి వెళ్తుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇంకా బోల్డ్ సబ్జెక్ట్ అనేది ఉంది, ఇంకా మనం స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం. ఓకేనా? కాబట్టి ఎవరు కూడా మీ పనులు మీరు మానుకోకుండా ప్రశాంతంగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఓకేనండి, వీడియోలు ఇంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మాత్రమే మీకు వస్తుంది. కంపెనీలో జరిగే మంచి చెడు కూడా రెండు నేను సమానంగా చెప్తాను, ఎంతమంది ఆపినా సరే ఆగేది లేదన్నమాట. ఓకేనా? అలాగే ఫ్రీ కాన్సెప్ట్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేసుకుంటే దానివల్ల కూడా మీకు ఎటువంటి నష్టము లేదు. Thank you, thank you all.